ఈరోజు మనం మొన్న చెప్పుకున్న రిసోర్స్ పాఠంలో చెట్లను నాశనం చేయకూడదు అని మనం అనుకున్నాం. చెట్లు మనకి ఎలా మేలు చేస్తాయి అన్న అంశం మీద నేను రాసిన సిరినవ్వు అనే గేయ సంపుటిలో నుంచి మీకు ఒక గేయాన్ని పాడి వినిపిస్తాను. ఇది చెట్లు ప్రాధాన్యతను మీ అందరికీ చాలా చక్కగా వివరించే గేయం. తర్వాత దీన్ని మనం నేను వివరంగా కూడా మీకు ఇందులో విషయాన్ని బోధపరుస్తాను. మనం భవిష్యత్తులో చెట్లు నాటకపోతే భూమికే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం చెట్లు నాటాలి. దీనికి సంబంధించిన ఈ గేయాన్ని వినండి. ఈ గేయం శీర్షిక అడవులు. ఇవి అడవులు అన్నమాట. అడవులంటే చలువ పందిళ్ళు కదరా, వనములంటే హరిత సాధన కదరా. అడవులంటే చలువ పందిళ్ళు కదరా, వనములంటే హరిత సౌదాలు కదరా. నేల నిండిన ఎట్లు నాటాలి చెట్లు, సుఖశాంతులపైన వర్ధిల్లినట్లు. నేల నిండిన ఎట్లు నాటాలి చెట్లు, సుఖశాంతులిరపైన వర్ధిల్లినట్లు. అడవులంటే సిరులు ప్రోవులే కదరా, వనములంటే పచ్చ దుప్పట్లు కదరా. అడవులంటే సిరులు ప్రోవులే కదరా, వనములంటే పచ్చ దుప్పట్లే కదరా. పొడమి పొంగిన ఎట్లు నాటాలి చెట్లు, పొడమి పొంగిన ఎట్లు నాటాలి చెట్లు. ఆనంద భావాలు అలరించినట్లు, ఆనంద భావాలు అలరించినట్లు. అడవులంటే కొండ కోనలే కదరా, అడవులంటే కొండ కోనలే కదరా. వనములంటే జరుల గాననాదాలే, వనములంటే జరుల గాననాదాలే. ధరణి మురిసిన ఎట్లు నాటాలి చెట్లు, ధరణి మురిసిన ఎట్లు నాటాలి చెట్లు. సంతోష జీవనం సాగించినట్లు, సంతోష జీవనం సాగించినట్లు. అడవులంటే మృగములుండేటి తావు, అడవులంటే మృగములుండేటి తావు. వనములంటే క్రిములు ఉనికి కాదరువు, వనములంటే క్రిములు ఉనికి కాదరువు. వసుధ విరిసిన ఎట్లు నాటాలి చెట్లు, వసుధ విరిసిన ఎట్లు నాటాలి చెట్లు. కవిత బంగారమై వికసించినట్లు, కవిత బంగారమై వికసించినట్లు. అడవులంటే ప్రాణవాయువుల ధరులు, అడవులంటే ప్రాణవాయువుల ధరులు. వనములంటే ధ్యాన మార్గాల సరులు, వనములంటే ధ్యాన మార్గాల సరులు. విపుల పూచిన ఎట్లు నాటాలి చెట్లు, విపుల పూచిన ఎట్లు నాటాలి చెట్లు. సప్తవర్ణములన్నీ కలబోసినట్లు, సప్తవర్ణములన్నీ కలబోసినట్లు, సప్తవర్ణములన్నీ కలబోసినట్లు. అడవులంటే ఔషధాలయాలేరా, అడవులంటే ఔషధాలయాలేరా. వనములంటే వానకాట పట్టులురా, వనములంటే వానకాట పట్టులురా.
పృథ్వీ పాదైనట్లు నాటాలి చెట్లు, పృథ్వీ పాదైనట్లు నాటాలి చెట్లు, అనురాగమది ఎల్ల హృది పారినట్లు, అనురాగమది ఎల్ల హృది పారినట్లు. అడవులంటే ఆహ్లాద వాటికలే, అడవులంటే ఆహ్లాద వాటికలే, వనములంటే జీవ ఆవరణ పేటికలే, వనములంటే జీవ ఆవరణ పేటికలే. భూమి నవ్విన ఎట్లు నాటాలి చెట్లు, భూమి నవ్విన ఎట్లు నాటాలి చెట్లు, చినుకు పువ్వుల ఇలను వర్షించినట్లు, చినుకు పువ్వులు ఇలను వర్షించినట్లు. అడవులంటే స్వయం పోషకాలేరా, అడవులంటే స్వయం పోషకాలేరా, వనములంటే విహగవాసాలు కదరా, వనములంటే విహగవాసాలు కదరా. అవని కుదురైనట్లు నాటాలి చెట్లు, అవని కుదురైనట్లు నాటాలి చెట్లు, పన్నీటి జల్లులను చిలికించినట్లు, పన్నీటి జల్లులను చిలికించినట్లు. అడవులంటే దుష్టవాయు భక్షకులు, అడవులంటే దుష్టవాయు భక్షకులు, వనములంటే శిష్టవాయు వీచికలు, వనములంటే శిష్టవాయ వీచికలు. క్షితిని పొదిగిన ఎట్లు నాటాలి చెట్లు, క్షితిని పొదిగిన ఎట్లు నాటాలి చెట్లు, పచ్చ జెండాలన్నీ ఎగరేసినట్లు, పచ్చ జెండాలన్నీ ఎగరేసినట్లు. అందుకును హస్తాలు వృక్షాలే కదరా, అందుకును హస్తాలు వృక్షాలే కదరా, అందుకొను నేస్తాలు తరువులే కదరా, అందుకొను నేస్తాలు తరువులే కదరా. కానలను పెంచుటకు కంకణము కట్టు, కానలను పెంచుటకు కంకణము కట్టు, నీ జన్మ అప్పుడే ధన్యమైనట్టు, నీ జన్మ అప్పుడే ధన్యమైనట్టు. అడవులంటే చలువ పందిళ్ళు కదరా, వనములంటే హరిత సౌదాలు కదరా.